అందరికీ నమస్కారం. మరో 2 రోజుల్లో సింహరాశి వారికి జీవిత భాగస్వామి వల్ల జరగబోయేది ఇది. మరి జీవిత భాగస్వామి వల్ల సింహరాశి వారి యొక్క జీవితంలో జరగబోయేదేంటి, వారి యొక్క లైఫ్ ఏ విధంగా ఉండబోతోంది, ఈ విషయాలన్నీ కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్గా ఉంటుంది. సింహరాశి. ముందుగా మనం ఈ సింహరాశి వ్యక్తుల యొక్క గ్రహస్థితి ఎలా ఉందో చూసేద్దాం. ఆ తర్వాత వీరికి జీవిత భాగస్వామి వలన జరగబోయేది ఏంటి అనేది తెలుసుకుందాం. ప్రజెంట్ సింహరాశిలో బృహస్పతి దశమ స్థానంలోను, శని సప్తమ స్థానంలోను, రాహువు అష్టమ స్థానంలోను, కేతువు వాక్ స్థానంలోనూ సంచరిస్తున్నారు. నిజంగా ఈ ప్రకారం చెప్పాలంటే సింహరాశి జాతకులకు గ్రహస్థితి అంత అనుకూలంగా లేదు. మధ్యస్థం నుండి చెడు ఫలితాలున్నాయని జ్యోతిష్యులు చెప్తున్నారు. సింహరాశి జాతకులకు దశమ స్థానంలో గురువు ఉండడం వల్ల ఉద్యోగాలలో అనుకూల ఫలితాలు ఉన్నప్పటికీ శారీరక శ్రమ ఎక్కువగా ఉంటుంది. కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు వేధిస్తాయి. ఆవేశపూరితమైన నిర్ణయాలు తీసుకోవడం మానుకోవాలని సలహా ఇస్తున్నారు జ్యోతిష్యులు. వాక్స్థానంలో కేతు ఉండడం చేత గొడవలకు దూరంగా ఉండాలి. అష్టమ స్థానంలో రాహువు ప్రభావం చేత, సప్తమ స్థానంలో శని ప్రభావం చేత ఆరోగ్య విషయాల్లోనూ కుటుంబ విషయాల్లోనూ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక పరంగా సింహరాశి జాతకులకు మధ్యస్థ ఫలితాలు కలుగుతాయి. రైతాంగం నష్టపోతుంది. పంట దిగుబడి విషయంలో నష్టాలు కలుగుతాయి. సింహరాశి జాతకులకు ఆర్థికంగా అంత ఆశాజనకంగా ఉండదు. అప్పుల బాధలు మాత్రం ఉండవనే చెప్పుకోవాలి. ఆశించిన స్థాయిలో లాభాలు రాకపోయినా కొద్దిపాటి ధనాన్ని సంపాదిస్తారు. 7వ ఇంట్లో శని, 8వ ఇంట్లో రాహువు సంచరించటం వల్ల వ్యాపార పురోగతికి ఆటంకం కలుగుతుంది. కానీ 9వ ఇంట్లో బృహస్పతి అనుకూలమైన స్థానం వల్ల నెమ్మదిగా వ్యాపారం పుంజుకున్నప్పటికీ ఆర్థిక స్థిరత్వాన్ని నిర్ధారిస్తుంది. అలాగే 8వ ఇంట్లో రాహు ఉండడం వల్ల వ్యాపారంలోని భాగస్వామ్యులతో ఆర్థిక వివాదాలు తలెత్తే అవకాశం ఉంటుంది. వ్యాపార స్థానానికి చేసిన మార్పులు అసౌకర్యాన్ని కలిగిస్తాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. చట్టపరమైన చిక్కుల నుండి దూరంగా ఉండాలని మరియు పన్ను, ఇతర ప్రభుత్వ సంబంధిత విషయాలలో జాగ్రత్తగా ఉండాలని సలహా ఇవ్వబడుతోంది. ఇక ఆ తర్వాతి కాలంలో 10వ ఇంట్లో బృహస్పతి యొక్క సంచారం వల్ల వ్యాపార సమస్యలకు పరిష్కారం అనేది లభిస్తుంది. మీరు మీ వ్యాపారంలో లాభాన్ని పొందగలుగుతారని చెప్పొచ్చు. ధైర్యంగా ఉండవచ్చు. ఇక ఈ సింహరాశి వారికి వృత్తిలో మిశ్రమ ఫలితాలనేవి ఉంటాయని చెప్పబడుతోంది. పోను పోను వృత్తిపరమైనటువంటి అభివృద్ధి చాలా ఈజీ అవుతుంది. మీరు మీ వృత్తి జీవితంలో విజయాన్ని సాధిస్తారు.
పదోన్నతి లేదా విదేశాల్లో ఉద్యోగం చేయాలనుకునే వారికి ప్రత్యేకంగా అనుకూలంగా ఉంటుంది. కానీ ఆ తరువాత బృహస్పతి 10వ ఇంటిని బదిలీ చేయటంతో మీరు మీ కెరియర్లో కొన్ని మార్పుల్ని ఎదుర్కోవాల్సి రావచ్చు. పదోన్నతి కారణంగా పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. బృహస్పతి సంచారంతో మీరు మీ కెరియర్లో ఇతరుల నుండి సవాళ్లని ఎదుర్కోవచ్చు. గతంలో మీరు సులువుగా చేసే పనులు కూడా సహకారం లేకపోవడంతో కొంత కష్టపడి పూర్తి చేయవలసి వస్తుంది. ఎవరినీ గుడ్డిగా నమ్మడం మానుకోండి. ఆర్థిక భవిష్యత్తు విషయంలో కాస్త డల్లవుతారు. బృహస్పతి 10వ ఇంట్లోకి వెళ్లడం వల్ల ఆదాయంలో గణనీయమైన తగ్గుదల ఉంటుంది. మునుపటి రుణాలు తిరిగి చెల్లించవలసి వస్తుంది. ఈ కాలంలో పెట్టుబడులకి సలహాలు చాలా అవసరం. 8వ ఇంట్లో రాహువు సంచరించటం వల్ల ఖర్చులు పెరుగుతాయి. మీ ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఖర్చులు కాస్త కంట్రోల్లో ఉండాలి. ఇకపోతే విద్యార్థులకు మిశ్రమ ఫలితాలనేవి వస్తాయి. ఉద్యోగాల కోసం పోటీ పరీక్షలకు హాజరయ్యే వారికి కాస్త అనుకూలంగా ఉంటుంది. ప్రజెంట్ బృహస్పతి యొక్క సంచారం సింహరాశి వారికి అంత అనుకూలంగా లేదు. కానీ నిరంతర ప్రయత్నాలు విజయాన్ని కలిగిస్తాయి. సింహరాశి జాతకులకు ఉద్యోగాలలో అనుకూలమైన దశ కనిపిస్తుంది. దశమ స్థానంలో గురువు అనుకూలంగా ఉండడం వల్ల నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కలుగుతాయి. ఉద్యోగులకు ప్రమోషన్లు లభిస్తాయి. కానీ వీరికి ఆఫీసులో మాట అదుపులో ఉంచుకోవడం మంచిదని సలహా ఇస్తున్నారు జ్యోతిష్య పండితులు. ఇక సింహరాశి జాతకుల కుటుంబ జీవితం మాత్రం బాగుంటుంది. ప్రేమపరమైన వ్యవహారాలు ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటాయి. జీవిత భాగస్వామితో సంతోషంగా గడుపుతారు. కుటుంబ సభ్యుల మధ్య చిన్న చిన్న విభేదాలు వచ్చినా కూడా ప్రయత్నంతో వాటిని అధిగమించి కుటుంబంలో సామరస్యత సాధిస్తారు. ఇకపోతే సింహరాశి జాతకుల ఆరోగ్యం, గ్రహస్థితి కాస్త ఇబ్బందికరంగానే ఉంటుంది. అయితే ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించే సింహరాశి వ్యక్తులు ఎవరైతే ఉంటారో అటువంటి వాళ్లు మాత్రం కొన్ని కొన్ని సందర్భాల్లో అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారని, ఆరోగ్యంలో మార్పు కనిపిస్తుందని చెప్తున్నారు జ్యోతిష్య నిపుణులు. ఏదేమైనా సింహరాశి జాతకులు ఆరోగ్య విషయంలో తస్మాత్ జాగ్రత్త. అయితే ఇప్పటి వరకు మనం చెప్పుకున్న ఈ జాతక ఫలితాలనేవి ఓవరాల్ గా ఇంచుమించుగా సింహరాశిలో పుట్టిన అందరి వ్యక్తులకి వర్తిస్తాయి. కానీ ఎవరైతే సింహరాశి వ్యక్తులు రీసెంట్ గా అంటే ఈ సంవత్సరంలో నూతనంగా వివాహం చేసుకుంటారో అటువంటి సింహరాశి వ్యక్తులు మాత్రం మరో 2 రోజుల్లో జీవిత భాగస్వామి వల్ల అదృష్టాన్ని అనుభవించబోతున్నారు. అవును, మీరు అదృష్టవంతమైనటువంటి భార్యను వివాహమాడటం వల్ల ఆమె నుంచి మీకు లక్ అనేది రాబోతోంది. అది కూడా కేవలం 2 రోజుల్లోనే మీ లైఫ్ పార్ట్నర్ వల్ల సింహరాశి వ్యక్తులకు విపరీతమైన రాజయోగం పడుతుంది. మీ జీవిత భాగస్వామి వల్ల జాక్పాట్ తగలబోతోంది.
అదృష్టం అనేది మీకు బాగా కలిసి వస్తుంది. అవును, మీ లైఫ్ పార్ట్నర్ జాతకంలోని అదృష్టం మీకు చాలా వరకు కూడా ముందుకు వెళ్ళడానికి దోహదపడుతుంది. వెతకబోయిన తీగ కాలికి దొరికినట్లు మీ జీవిత భాగస్వామి యొక్క లక్ కారణంగా మీకు పట్టిన దరిద్రం అనేది ఇట్టే పోతుంది. అది మీకు కొంత ఆశ్చర్యాన్ని కూడా కలిగిస్తుంది. ఆర్థికంగా ఎలాంటి లోటు ఉండదు. లక్ష్మీదేవి మీకు కనకవర్షాన్ని కురిపిస్తుంది. మీ లైఫ్లో మీరు ఎప్పుడూ చూడనంత డబ్బుని చూస్తారు. ఆ ధనాన్ని సరైన ప్లానింగ్తో భద్రపరుచుకుంటే మీకు ఆ డబ్బు అవసరమైనప్పుడు బాగా యూజ్ అవుతుంది. డబ్బుంది కదా అని ఖర్చులు పెట్టుకోకండి. ఉన్న డబ్బుని పొదుపు వాడుకుంటే లక్ష్మీదేవి మీకు ఏ లోటు రాకుండా చూసుకుంటుంది. మీరు చేపట్టిన అన్ని పనుల్లో విజయం సాధిస్తారు. అదృష్టం మీ వెంటే ఉంటుంది. ప్రయత్నాల ద్వారా జీవితంలో సానుకూల మార్పు వస్తుంది. మీకు కెరియర్లో బాగా లాభాలు వస్తాయి. ఉద్యోగంలో మంచి మార్పులు, ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అలాగే మీరు గొప్ప ఆర్థిక లాభాలని పొందుతారు. మీ లైఫ్ పార్ట్నర్ అదృష్టం కారణంగా మీ ప్రయత్నాలన్నీ విజయవంతమై జీవితం ఆనందంతో నిండిపోతుంది. ఆర్థిక పరిస్థితిలో మంచి మార్పు వస్తుంది. ఇకపోతే బ్యాంకు ఖాతాల ద్వారా ఆర్థిక లాభాలని పొందుతారు. ఇది మీ లక్ష్యాలను సాధించే సమయం. ఈ టైంలో ప్రభుత్వ స్థాయిలో ఆశించిన సహాయం అందుతుంది. మీరు మరింత ధైర్యం, బలాన్ని పొందే అవకాశం ఉంది. వ్యాపారం చేస్తున్న వ్యక్తులు తరచుగా లాభాలు, ఆర్థిక ప్రయోజనాలని పొందుతారు. కొత్త వాహనాలని కొనుగోలు చేస్తారు. ఇకపోతే రాబోయే రోజుల్లో సింహరాశి వారికి చిన్న చిన్న ఇబ్బందులు ఎదురైనా సరే ఈ రాశివారు అన్ని రకాల సౌకర్యాలని పొందుతారు. విలాసవంతమైన జీవితాన్ని లీడ్ చేస్తారు. ఈ సమయం మీకు బాగా కలిసి వస్తుంది. ఈ టైంలో ఏదైనా కొత్త పెట్టుబడి పెడితే చాలా ప్రాఫిటబుల్ గా ఉంటుంది. మీరు ఏ పని చేసినా మంచి ఫలితాలు వస్తాయి. మీకు అదృష్టం మరింత పెరుగుతుంది. సొంత ప్రయత్నాల ద్వారా గొప్ప విజయాన్ని సాధిస్తారు. సంతృప్తితో ముందుకు సాగుతారు. చేసే ప్రతి పనిలో సానుకూల మార్పులు వస్తాయి. చేసే ఉద్యోగంలో వృద్ధి, ఆర్థిక పురోగతి ఉంటుంది. మీ కెరియర్ బాగుంటుంది. ప్రమోషన్లు, జీతాలు పెరుగుతాయి. కుటుంబంతో చక్కటి సమయం గడిపే అవకాశం వస్తుంది. సింహరాశి వారు ఆర్థికంగా లాభపడతారు. గ్రహ సంచారం వల్ల కుటుంబం సంతోషం పెరుగుతుంది. ఆగిపోయిన ధనం అందుతుంది. పాత పెండింగ్ పనులు పూర్తి చేస్తారు. ఈ సమయంలో మీరు వినే ఒక శుభవార్త వల్ల ఎక్కువ ఆనందాన్ని పొందుతారు. జీవిత భాగస్వామి వలన సింహరాశి వారు చేసే ప్రతి పనిలో సక్సెస్ మీ వంటే వస్తుంది. జీవితంలో సుఖాలు పెరుగుతాయి. మీకు అనేక ఆదాయ వనరులు పెరుగుతాయి. గతంలో పెట్టిన పెట్టుబడి ఇప్పుడు ఫలిస్తుంది. సింహరాశి జాతకులకు వృత్తి, వ్యాపారం, ఆరోగ్యం, కుటుంబం, ఆర్థిక స్థితిగతులు అన్ని పాజిటివ్ రిజల్ట్స్ ని ఇస్తాయి. అన్ని పనుల్లో మంచి ఫలితాలు వచ్చే అవకాశం కనిపిస్తోంది. ఆదాయం పెరుగుతుంది. షేర్ మార్కెట్లో లాభాలు వస్తాయి. ఉద్యోగంలో మంచి స్థానానికి చేరుకుంటారు. ఆర్థికంగా బలపడతారు. బ్యాంక్ బ్యాలెన్స్ ని కూడబెట్టుకోగలుగుతారు. ఇదంతా కూడా సింహరాశి జాతకులకు జీవిత భాగస్వామి వల్ల కలిసి రావడంతో ఇలాంటి పరిస్థితులు అనేవి వారు చూడబోతున్నారని చెప్పుకోవచ్చు. ఈ విధంగా సింహరాశి జాతకుల యొక్క జీవితంలో పెళ్లి జరిగిన తర్వాత వారి యొక్క జీవిత భాగస్వామి ద్వారా వీరికి కలిసి రాబోతోంది. వీరికి కలిసి రావటం ఏ పరిస్థితుల్లో కూడా, ఎట్టి పరిస్థితుల్లో కూడా వీరు ఊహించని విధంగానే ఉండబోతోంది. మరి చూశారు కదా, సింహరాశి వారికి జీవిత భాగస్వామి వల్ల వారి యొక్క లైఫ్లో ఎలాంటి పరిస్థితులు రాబోతున్నాయో. మీది సింహరాశి అయితే వెంటనే ఈ వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.